అన్నం పెట్టిన చెయ్యిని నరకాలనుకున్న దుర్మార్గులు అనే మోరల్ స్టోరీతో మీ ముందుకు వస్తున్నానండి. Kadali vlogs, motivational words, inspiring stories, success tips, మంచి మాటలు, moral values and moral stories, మరెన్నో మంచి విషయాలు చెప్తూ మీ ముందుకు వస్తూ ఉన్నాను. తప్పకుండా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని కోరుకుంటూ, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నానండి. అనగనగా ఒక గ్రామంలో సీతమ్మ అనే పెద్దావిడ ఉంది. ఈవిడికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. బాగా సెటిల్ అవ్వడంతో విదేశాల్లోనే సెటిల్ అయ్యి అక్కడే ఉండిపోయారు. అయితే మరి జన్మభూమి మీద అభిమానంతో ఈమె విదేశాలకు వెళ్ళడానికి ఇష్టపడలేదు సీతమ్మ. భర్త చనిపోయిన తర్వాత ఉన్న చాలా ఆస్తి కూడా మరి అనాథాశ్రమాలకి ఇచ్చేసి తన దగ్గర కొద్దిపాటి ధనాన్ని ఆస్తిని ఉంచుకుని దాన ధర్మాలు చేస్తూ ఉంటుంది. ఎవరికైనా సరే అన్నం లేదు అమ్మా అని అడగగానే వెంటనే వంట చేసి పెడుతూ ఉంటుంది. ఎంత అర్ధరాత్రి అయినా కూడా మరి సీతమ్మ తల్లి అన్నం పెట్టవా, ఆకలేస్తుంది అంటే, ఉండండి కూర్చోండి నాయనా, క్షణాల్లో మీకు వంట చేసి పెడతాను అని చక్కగా వంట చేసి రుచికరమైనటువంటి మరి పదార్థాలు పెట్టి వారిని సంతోషింపచేస్తూ ఉంటుంది. అయితే ఉన్నట్టుండి ఒకరోజు ఒక గ్రామము నుండి బయలుదేరి ఇద్దరు యవనస్తులు వస్తూ ఉన్నారు. వారు అడవి గుండా నడుచుకుంటూ వస్తున్న సమయంలో చాలా దూరం వచ్చిన తర్వాత వారు సొమ్మసిల్లిపోయి వారికి ఓపికంతా కూడా క్షీణించిపోయినట్టుగానే నీరసం వచ్చేసినట్లుగాను అవుతూ ఉంటుంది. అయితే అందులో ఒక యవనస్తుడు అంటాడు, మిత్రమా, నాకు చాలా నీరసంగా ఉంది, నేను అసలు నడవలేకపోతున్నాను, ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, ఇంత దూరం నడిచొచ్చాము, కనీసం ఇక్కడ ఒక కొట్టు లేదు, ఏమీ లేదు అని అంటే, అవును మిత్రమా, నాకు కూడా అలానే ఉంది. అయితే ఇక్కడే మనం సేద తీర్చుకున్నట్లయితే కనుక ఇదంతా అడవిలాగా ఉంది, ఈ ఏ మృగాలు వచ్చి మనల్ని తినేస్తాయి, అలాగని చెట్టెక్కే ఓపిక కూడా లేదు అని అంటే, అందులో మరొక స్నేహితుడు అంటాడు, మిత్రమా, ఇక్కడ కొంచెం దూరం ముందుకు వెళితే సీతమ్మ అనే దయాగుణం కలిగినటువంటి ఒక పెద్ద ఆమె ఉందంట. ఆమె ఎవరికైనా సరే అన్నం పెట్టి ఆదరిస్తుందంట. పద అక్కడికి వెళదారి, దేవుడు మనల్ని కరుణిస్తే ఖచ్చితంగా ఆమె మనకి మరి ఆశ్రయం ఇచ్చి అన్నం పెడుతుంది అనగానే, మిత్రమా, నా ప్రాణం లేచొచ్చింది, పద పద అని చకచక నడుచుకుంటూ మరి సీతమ్మ ఇంటికి వస్తారు. అమ్మా అని పిలవగానే ఎవరు నాయనా అని అడుగుతుంది. అమ్మా, మేము ఎవరమో చెప్తాము కానీ ఆకలేస్తుందమ్మా, మేము చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నాము, అనగానే, అయ్యో అలాగా నాయనా, కూర్చోండి, మీకు క్షణాల్లో వంట చేసి పెడతానని చక్కగా వంటలు చేసి పెట్టి ఇద్దరికీ కూడా భోజనాలు పెడుతుంది. అప్పుడు అంటుంది, బాబు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు, నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కూడా అడుగుతాను అని అంటే, దానికేముందమ్మా, నువ్వు చేసిన వంట మా అమ్మ చేసినట్టుగా ఉంది, అంత రుచిగా ఉన్నాయి. మేము చాలా పేద కుటుంబానికి చెందినటువంటి వారము. అయితే ఈ ఊరిలో రాజుగారి కొలువులో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అని ఒక నోటిఫికేషన్ చూసి మేము నడుచుకుంటూ వస్తున్నామమ్మా. అయితే మాకు ఆ ఉద్యోగాలు లభిస్తే మా కుటుంబాలు కొంచెం ఆదరించబడతాయి, మాది చాలా పేద కుటుంబము అని అనగానే, అలాగా నాయన, రాజుగారు కూడా చాలా దయాగుణం ఉన్నటువంటి మనిషి అని నేను విన్నాను, తప్పకుండా భగవంతుడు మీకు సహాయం చేస్తాడు, నేను కూడా మీ తరపు దేవునికి ప్రార్థన చేస్తాను, మీకు తప్పకుండా ఉద్యోగాలు దొరుకుతాయి. మీరు ఈ రాత్రికాల సమయంలో వెళితే కష్టమవుతుంది కాబట్టి ఉదయాన్నే లేచి వెళ్ళండి, అదిగో ఆ గదిలోనికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి నాయన అనగానే, అలాగే అమ్మా చాలా సంతోషం అని చెప్పి ధన్యవాదాలు తెలియజేసి, అమ్మా మేము కొంచెం డబ్బులు తెచ్చుకున్నాము దారి ఖర్చులకని, ఇవి నీ దగ్గర ఉంచవా అని అడిగితే, అలాగే నాయన ఉంచుతాను, ఉదయాన్నే మీరు వెళ్ళేటప్పుడు తీసుకోండి అని చెప్పి మరి ఆ డబ్బులు తీసుకుని ఆమె కూడా విశ్రాంతి తీసుకుంటుంది. ఉదయాన్నే లేవగానే మరి లేచి, అమ్మ మేము బయలుదేరుతామనగానే, అలాగే నాయన మీకు శుభం కలుగుతుంది, తప్పకుండా వెళ్ళండి అని ఆ తల్లి కూడా దీవించి పంపిస్తుంది. అయితే వీరు నడుచుకుంటూ వెళ్తారు. రాజుగారి యొక్క మరి ఆ కోట దగ్గరికి వెళ్ళినప్పుడు మరి వీరి యొక్క క్వాలిఫికేషన్స్, వీరి చదువు, వీరి వినయ విధేయతలు కూడా అన్నీ చూసి మరి చక్కగా మంచి మంచి ఉద్యోగాలు వీరిద్దరికీ కూడా ఇస్తారు. అదే ఊరిలోని మరి రాజుగారి యొక్క తమ్ముడు వర్మ అని చెప్పి ఆయన ఇంటిలో ఒక దొంగతనం జరుగుతుంది. ముగ్గురు వ్యక్తులు ఆయన ఇంటిలో బంగారము, డబ్బు ఇదంతా దోచేసి మరి మూట కట్టుకుని వస్తూ ఆకలేస్తుంది, ఇక్కడికి ఎవరూ లేరా అనుకునేటప్పటికీ ఎవరో చెప్తారు, అక్కడ సీతమ్మ అని మరి అన్నదానం చేస్తుంది ఆమె, ఆమె దగ్గరికి వెళ్ళండి అని చెప్పినప్పుడు వారి దగ్గర అంత డబ్బు ఉన్నప్పటికీ కూడా బయట ఎక్కడ కొనుక్కోకుండా ఆ మూట విప్పకుండా అమ్మ అన్నం పెట్టవా అని అడిగితే, అలాగే నాయన చాలా ఆకలిగా ఉన్నట్టున్నారు రండి అని వంట తయారు చేసి మరి అన్నం పెడుతుంది. అన్నం తినేసిన తర్వాత ఆ మూటని, అమ్మా ఇదిగో మేము చాలా దూరం వెళ్ళాము, అయితే ఒకరి దగ్గర మేము డబ్బు వసూలు చేసి తీసుకొస్తున్నాము, నీ మీద నమ్మకంతో ఈ మూటని నీ దగ్గరే పెడుతున్నాము, కాబట్టి మరలా మేము వస్తాము 3 రోజుల్లో, ఇది భద్రంగా దాచిపెట్టు అనగానే, అలాగే నాయనా వెళ్ళిరండి అని అంటుంది. అయితే మూట 3 రోజులు కాదు కదా, వారం రోజులు కాదు, 10-15 రోజులు దాటినా కూడా రారు. అయితే మనసులో అనుకుంటుంది, ఆ మూట ఏముందో ఏమో తెలీదు. అయితే మరి పరుల సొమ్ము మనం ముట్టకూడదు. అది బంగారం అన్నారు, డబ్బు అన్నారు, ఏదో అన్నారు, ఏదైనప్పటికీ నాకెందుకు. అయితే ఇంకొక 4 రోజులు చూసి ఇది రాజుగారి కొలువులో నేను అప్పగించాలి అని అనుకుంటుంది. అయితే ఈ దొంగలు వెళ్ళేటప్పుడు, అమ్మా మేము ముగ్గురం తీసుకొచ్చి నీకు ఈ మూటను ఇస్తున్నాము, మరలా ముగ్గురు వస్తేనే ఈ మూటను మాకు అందచేయాలి అని చెప్పారు. అలాగే నాయన అని అంటుంది. అయితే మరి 15 రోజులు దాటిన తర్వాత ఈమె అనుకుంటుంది, రేపు ఉదయాన్నే రాజుగారికి అందజేద్దాలి అని. అనుకునే లోపే మరి ఆ ముగ్గురు దొంగల్లో ఒక దొంగ వచ్చి, వీరయ్య అనే అతను, సీతమ్మ మేము నీకు ఒక మూట ఇచ్చాం కదా, ఆ మూట ఇవ్వి అని అడిగితే, అదేంటి నాయన మీరు ముగ్గురు వస్తేనే ఇమ్మన్నారు కదా, నువ్వే వచ్చి అడుగుతున్నావంటే, మిగతా ఇద్దరు ఆరుగో బయట నించున్నారు చూడు అని అంటే, వారిని కూడా రమ్మనంటే కాదు నన్ను పంపించారు లోపలికి అని అంటే, కిటికీలోంచి చూస్తే వారు చెయ్యి సైగ చేసి ఇచ్చేయమన్నారు. అయితే ఈ మూట తీసుకున్న ఈ వీరన్న మరి దొడ్డుదారి నుంచి పరుగు పరుగున పరుగులు పెట్టేస్తే వెంటనే మరో ఇద్దరు దొంగలు వచ్చి, సీతమ్మ నువ్వు ఆ వీరన్న కలిసి ఈ డబ్బులు దొబ్బాలని చెప్పి మరి ప్లాన్ వేశారు కాబట్టి వాడు పారిపోయాడు కాబట్టి ఈ డబ్బంతా నువ్వే ఇవ్వాలి మాకు, పద పంచాయతీ పెడతాము నీ మీద అని చెప్పేసి గ్రామ పంచాయతీ దగ్గరికి ఈ సీతమ్మని తీసుకువెళ్తారు. ఆపదలో ఉన్నప్పుడు అన్నం పెట్టి ఎంతో ఆదరించి మరలా ఆ మూట ఏంటనే కూడా చూడకుండా మరి ఎంతో కాపాడుతూ వచ్చింది. అలాంటి నన్నా మీరు ఇలా చేస్తున్నారంటే లేదు లేదని దుర్భాషలు మాట్లాడుతూ ఆ సీతమ్మని తీసుకెళ్ళి పంచాయతీ దగ్గర నిలబెట్టి మరి పంచాయతీలో అంటాడు, అమ్మా నువ్వు ముగ్గురు వస్తేనే ఆ మూటని ఇమ్మన్నారు, కానీ నువ్వు ఒక్కడికే ఇచ్చేసావు ఆ మూట, కాబట్టి తప్పంతా నీదే, 2000 వరహాలు వాళ్ళకి ఇవ్వాలి, మరి నీకు కారాగార జైలు శిక్ష కూడా పడుతుంది అని గ్రామ పంచాయతీలో తీర్పు చెప్తారు. అంతలో ఇద్దరు యవనస్తులు కూడా మొట్టమొదటిగా మరి ఉద్యోగం కోసం రాజుగారి కొలువులోకి వస్తున్నామమ్మ, ఆకలిగా ఉంది అన్నం పెట్టమన్నప్పుడు ఆ రాత్రి అని కూడా చూడకుండా కష్టపడి వంట చేసి సీతమ్మ వంట మరి భోజనాలు పెట్టినప్పుడు ఆ రాజుగారి కొలువులో వారిద్దరు ఉద్యోగాలు సంపాదించుకుని మరి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని మరి మరలా మేము 4 రోజుల్లో వస్తాము ఇంటి దగ్గర అన్నీ చెప్పి అని చెప్పి బయలుదేరి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటుండగా దారిలో ఏమవుతుంది అంటే ఒక చెట్టు దగ్గర పంచాయతీ జరుగుతుంది. ఏమిటో పంచాయతీ చూద్దారు రా మిత్రమా అని స్నేహితులిద్దరూ వస్తారు. వచ్చేటప్పటికి వారికి అన్నం పెట్టిన సీతమ్మ అక్కడ నిర్దోషులా నిలబడింది. ఈ అమాయకురాలిని మరి ఎవరో మరి అన్యాయం చేస్తున్నారని వారి మనసుకు తోసి ఏం జరిగింది అని పక్క వాళ్ళని అడిగితే, ఇలా మూట ఇస్తే ముగ్గురు వస్తేనే ఇమ్మన్నారంట, అయితే సీతమ్మ ఒక్కరికే ఇచ్చేసింది అనగానే వెంటనే గ్రామ సర్పంచ్ గారు తీర్పు చెప్పేస్తారు ఫైనల్గా. అయితే 2000 వరహాలు ఇవ్వాలి, జైలు శిక్షను అనుభవించాలి. అప్పుడు వీరు వెళ్ళి అంటారు, సర్పంచ్ గారు మీకు ఒక మనవి, ఎందుకంటే మీరు ఈ తీర్పుని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ సీతమ్మ మాకు చాలా దగ్గర బంధువు, ఈమెకు ఈ మధ్యనే మతిమరుపు అనేది వచ్చింది. కాబట్టి ఆ మూట వాళ్ళిద్దరూ కూడా మరి వాళ్ళు ఎవరూ కూడా తీసుకువెళ్ళలేదు, ఆ మూట తన దగ్గరే ఉంది. ఆ మూటని మేము చూసాము, ఇదిగో చూసి ఇప్పుడు వచ్చాము. కాబట్టి మరి ముగ్గురు వస్తేనే ఇస్తాను అని అన్నారు కదా, కాబట్టి ముగ్గురిని రమ్మనండి, ఆ మూట ఇచ్చేస్తాము. అసలు ఆ మూట ఇచ్చేస్తాము, ఆ భద్రంగా మా దగ్గరే ఉంది. కానీ దీనికంటే ముందు ఆ మూట వారికి ఎక్కడి నుంచి వచ్చింది, ఏముంది ఆ మూటలో కనుక్కోండి అనగానే, ఆ మూటలో ఏముంది అని అంటే వారు ఏమీ చెప్పకుండా భయపడుతూ ఉంటారు. అప్పుడు ఈ ఇద్దరు మిత్రులు చెప్తారు, మేము చెప్తాము సర్పంచ్ గారు, మరి 15 రోజులకు ముందు రాజుగారు తమ్ముడు గారైన వర్మగారి ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగిన తర్వాత ఆ డబ్బు, బంగారం, వజ్రాలన్నీ మూట కట్టుకొచ్చి మరి సీతమ్మ దగ్గర దాచిపెట్టారు. ఆమె ఎవరొచ్చినా సరే ఆదరించే మనస్తత్వము, పరులది కనీసం ముట్టనన్నా ముట్టదు. ఆమె నాకెందుకులే నా మూట ఏమీ ముట్టుకోకుండా అలానే ఉంచేసింది. అయితే ఈ విషయం చల్లారే వరకు కొన్ని రోజులు ఉంచాలని 3 రోజుల్లో వస్తామని చెప్పిన వాళ్ళు 15 రోజులు దాటినా కూడా రాలేదు. అయితే ముగ్గురు వస్తేనే ఇమ్మని చెప్పారు, కాబట్టి ముగ్గురు వస్తేనే ఇస్తాము, కాబట్టి ఆ మూట మా దగ్గరే ఉంది అని చెప్పగానే వెంటనే క్షమించమ్మా నన్ను సీతమ్మ, మీరు మూడో వ్యక్తిని కూడా తీసుకుని రండి, అప్పుడు ఆ మూట ఇస్తారని చెప్పి, అప్పుడు ఎంత అన్యాయం చేసిన మీకు రాజుగారి కొలువులో కఠినమైన శిక్ష ఉంటుంది అని చెప్పి వారిని తీసుకెళ్ళి రాజుగారికి అప్పచెప్పండి అనగానే వెంటనే తీసుకెళ్ళి ఆ ఇద్దరు దొంగల్ని కూడా మరి రాజుగారికి అప్పచెప్పినప్పుడు మరి మూడో దొంగను కూడా ఎతుకు పట్టుకుని పోయిన ధనాన్ని కూడా అప్పగించారు. దుర్మార్గులు మంచివారని ఆదరిస్తే ఆ తల్లి, అయితే వారు అన్నం పెట్టిన చెయ్యినే నరకాలని చూసినటువంటి అంత భయంకరమైనటువంటి దుర్మార్గులు. ఈ స్టోరీలో మరి నీతి ఏమిటి అంటే కనుక, అమ్మా ఆకలిగా ఉంది అన్నం పెట్టవా అని అడిగితే ఆమె శ్రమ అనుకోకుండా కూడా వారి నుండి ఏమీ ఆశించకుండా అన్నం పెట్టినందుకు ఆ ముగ్గురు దుర్మార్గులు కూడా మరి ఆమె మీద నింద వేశారు. చూసారా మిత్రమా, నిజ జీవితంలో కూడా కొన్ని కొన్ని సంఘటనలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. మంచి చేస్తే చెడు తలపెట్టాలని చూస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా భగవంతుడు ఎవరో ఒకరి రూపంలో వచ్చి వారిని కాపాడుతాడు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.